మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. జగములోన వెలుగు నింపే తేజం సాయి, జనములోన ఒకడు అయిన దైవం సాయి, మనసులోన మంచి పెంచు మార్గం సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. నిన్ను చూసి లోకం చేసుకుంది పుణ్యం, ఆయువిచ్చు మంత్రం సాయి నీ నామం. కొలిచినాము నిత్యం, నమ్మినాము సత్యం, కోరుకుంది ప్రాణం సాయి నీ శరణం. మరువలేము నీ మహిమలు మనమే సాయి, తరలినాము నీ షిరిడికి వరమే సాయి, పలికినాము నీ పదములు శుభమే సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. రాముడైన నువ్వే, కృష్ణుడైన నువ్వే, సాయి రూపు దాల్చి ఇలకొచ్చినావులే. రూపమేది అయినా లక్ష్యమంత ఒకటే, జనుల మేలు కోరే అవతారం సాయి. ఏ యుగాన నీవు ఉన్న రక్షణ సాయి, భక్తులను రక్షించే గుణమే సాయి, లోకాలను నడిపించే గురువే సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం.